ఆ ఉన్నత మహోన్నతమైన మహిమలో నిన్ను చూడాలని దేవుడు ఆశ కలిగి ఉంటే, నువ్వేమో ఈ నాలుగు రోజుల భోగం కోసం ప్రభువా నాకు అది, ప్రభువా నాకు ఇది అంటే ఆయన అంటాడు, నీకేం పిచ్చా, పుట్టించినోడిని నేను ఈయన, ఇంత చేసినోడిని, నీకోసం ప్రాణమే పెట్టినోడిని, నా ప్రియ కుమారునే నీకు బలిగా అర్పించాను నీకోసం, నా బిడ్డనే నీకోసం దానంగా ఇచ్చేసినోడిని, నీకు సమస్తం ఈయన, నాకు అది లేదు. ఈ ఏడుపులు మాని ముందు సంపూర్ణుల మగుటకు సాగిపోదాం, కంప్లీట్గా పరిపూర్ణతలోకి వచ్చేటట్టుగా నా సంబంధమైన ఆలోచనలతో నింపబడు, వాటి గురించి వదిలేసి అవన్నీ నేను చూసుకుంటా అంటాడు ఆయన. నీకు ఎప్పుడు ఏం కావాలో నాకు తెలుసు, ఎలా కావాలో తెలుసు, ఎందుకు కావాలో తెలుసు, ఏ విధంగా ఇవ్వాలో కూడా నాకు తెలుసు. మనకే డౌటు, అనుమానం, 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 ఆవేదన, దుఃఖం, కృంగుబాటు, నిరాశ, ఓ పక్క సైతానికి అడిస్వరం, ఇంకెప్పుడు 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 చెప్పు. నీకెప్పుడు క్షేమమో దేవునికి తెలుసు. ఒకటైతే నిజం, దేవుని యందు అన్యాయము లేదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటం ఏమనగా, మీలో ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారో వారందరికీ దేవుడు అనుమతించే ప్రతి పరిస్థితి ఒక గొప్ప మేలు తీసుకొని రావడానికి దోహదపడుతుంది. ఏమిటా గొప్ప మేలు అంటే తెలుసుకున్నారు, ఆయన కుమారుని సారూప్యము. ఆ సారూప్యంలోకి నిన్ను చెక్కడానికి నీ జీవితంలో కొన్ని ఆనందకరమైన ఘట్టాలు వాడుతున్నాడు, కొన్ని కఠిన శ్రమలను కూడా దేవుడు వాడుతున్నాడు. నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివి కనుక శ్రమ వచ్చినా కూడా మేలుగానే మారిద్ది. ఒకసారి అండి, ఒక అమ్మాయి సమస్యలో ఉంటే చర్చిలోకి వచ్చింది. ఇట్లనే ఆదరించారు మనాళ్ళు, ఆదరించారు. సర్లే పోనీ దిక్కు లేక వచ్చింది అని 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 అనుకున్నాం. ఆదరించిన తర్వాత మూడో రోజుకి వాళ్ళు వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. సరే ఇక ఆ మ్యాటర్ ఎందుకులేండి, ఒక అభాగ్యురాలైన బిడ్డకి మేలు చేశాం మేలు చేశాం మేలు చేసినందుకు నేను కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. యేసు రక్తమే జయం, హల్లెలూయా. ఆమె ఏదో సమస్య ఎదుర్కొందట. ఆ సమస్య ఎదుర్కొన్న తర్వాత నేరుగా ఇక్కడికి వచ్చిందట. వచ్చి నన్ను కలుసుకోవాలా, మన పరిచారకాన్ని కలుసుకుంది. కానీ ప్రత్యర్థుల మీద కేసు పెట్టినప్పుడు అందులో ప్రధాన సాక్షిగా నన్ను పెట్టింది. నేను సమస్యను ఎదుర్కొన్నప్పుడు మొదటిగా నేను షాలేమురాజు అన్న దగ్గరికి పోయానని పెట్టి, ఆయనే సాక్షి. నేను బాధపడ్డ సంగతి ఆయనకు చెప్పుకున్న ఆయనే సాక్షి.
కోర్టు నుంచి నాకు సమన్లు వచ్చినాయి. కోర్టు నుంచి సమన్లు వచ్చినాయి. కానిస్టేబుల్స్ వచ్చి చెప్పారు, ఫలానా డేట్కి మీరు కోర్టుకు రావాలి సార్ అని. నేను ఎందుకు వస్తా అంటాను నేను. లేదు సార్, ఫలా ఆ సహోదరు ఇట్లా చెప్పింది, మీరు రావాల్సిందే అని. కోర్టు సార్, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఏసు రక్తమే చేయం. ఎంత బాధ అండి. సరే ఏం చేద్దాం, కోర్టు కదా, పోయా లోపలికి వెళ్ళా. సాక్ష్యం చెప్పాలా, బైబిల్ తీసుకొని వెళ్తున్నా. పాస్టర్ గారు బైబిల్ అక్కడ పెట్టండి అన్నారు జడ్జి గారు. ఎందుకంటే అందులో ఉన్నాయనే చెప్పాడు, దేవుని తోడని ఒట్టు పెట్టకూడదని అన్నాడు. బైబిల్ తెలిసినట్టుంది నేను కొంచెం అని అనుకున్నా. అంటే దేవుని తోడని ఒట్టు పెట్టకూడదు. సరే నన్ను పిలిచి ఏదో వాళ్ళు మాట్లాడిచ్చారు, నేను చెప్పాల్సింది నేను చెప్పాను. ఏదో నాకు నాకు జరిగినంత వరకు, నా దృష్టికి వచ్చినంత వరకు, నా పార్ట్ ఎంతవరకు అంతవరకు నేను చెప్పేసాను, అయిపోయింది. తర్వాత చాలా బాధ వేసింది, వేదనగా ఉంది. ఎట్లా అనిపించిందంటే, కూటమి అయిపోయిన తర్వాత ఒక్కడిని కూడా మందిరంలో ఉండకూడదు, కర్ర తీసుకొని మొత్తం తరవాలన్నంత కోపం వచ్చింది. కూటమి ఉన్నంతసేపే ఉండండి, కూటమి అయిపోయినా ఒక్కడు కూడా ఉండొద్దు, పోండి మొత్తం అని తరుందామన్నంత కోపం వచ్చింది. దేవుని మందిరం, రోగులు, బాగలేని వాళ్ళు, సమస్యలతో ఉన్నోళ్ళు, ఇళ్లలో నెట్టేసిన రకరకాల పరిస్థితుల్లో ఉన్నోళ్ళు వస్తారు. పాపమని ఆదరిస్తే సాక్షులుగా మమ్మల్ని పెడితే అంత అన్యాయం అండి. కాబట్టి అలా అన్ని రకాల ఆలోచనలు వచ్చినాయి, శ్రమ. ఇప్పుడు నేను కోర్టు మెట్లు ఎక్కితే చూసేవాడు ఏమనుకుంటాడు, ఏం చేశాడు, కోర్టుకు వచ్చాడు, ఒరే బాబు నాకేం సంబంధం లేదంటే ఒప్పుకుంటాడా? నేను సాక్ష్యానికి వచ్చానని ఒప్పుకోడుగా. ఇదొక బాధ. సరే అయిపోయిందండి, ఒక మొక్క చెప్తాను. దేవా ఎందుకునైనా ఈ బాధ నాకు, నన్ను కోర్టు మెట్లు ఎక్కిచ్చావేంది ప్రభువా అనుకుంటా ఉంటే ఆ కోర్టులో లాయర్ ఒక ఆయన కనపడ్డాడు. ఆ రోజు నేను పోయిన సన్నివేశం పోయింది, ఆయనతో మాట్లాడి అదే రోజు ఆయన నాతో పాటు చిలకలూరుపేటకు వచ్చి లాయర్ గారు బాప్తీసం పొందాడు.
ఇప్పుడు నేను వెళ్ళినటువంటి సమస్య ఒకటి, అక్కడ జరిగిన సన్నివేశం ఇంకొకటి. ఇప్పుడు ఆ ఆత్మరక్షణ కార్యం అనేది జరగాలి. ఆ రోజు మిస్ అయితే ఆత్మ నాకు చిక్కడు. నేను శ్రమ అనుకున్న దానిలో నుంచి కూడా నేను అనవసరంగా ఇక్కడికి వచ్చాను, నాకు సంబంధం లేని విషయం ఇది, ఎందుకు ప్రభా నన్ను ఇక్కడికి తెచ్చావు, ఈ దరిద్రంలోకి తెచ్చావు నన్ను అని నేను బాధపడ్డందుకు ఆ దరిద్రం సంగతి అడుగుపెట్టురా, ఇదిగో ఇక్కడ ఒక ఆత్మ ఉంది. దేవునికి మహిమ. చర్చిలో, సాయంత్రం చర్చిలో కొన కొనక కొన కొనక ఒక యాంప్లిఫైర్ కొన్నా. యాంప్లిఫైర్ టూ ఫిఫ్టీ. కొద్ది రోజులు వచ్చింది, దానికి ఏమైందో అర్థం కాలే, చెడిపోయింది. అన్నీ బాగానే ఉన్నాయి. ఏం చేయాలా ప్రభా, ఏంది నాయన ఇది ఖరాబ్ అయిపోయింది, ఇబ్బంది పెడుతుంది తండ్రి. సరే ఒకసారి బాగు చేసుకున్నా ఏదో తెలిసిన కాడికి, మళ్ళా అంతే తంతు, బాధ కలుగుతుంది, కూటంలో డిస్టర్బ్ చేస్తుంది, అది లాభం లేదని దాన్ని రిపేర్ తెలిసిన పర్సన్ తీసుకొచ్చా. అది రిపేర్ చేసి బయటకు వచ్చాడు తమ్ముడు. బయటకు వచ్చిన వాడితో దేవుని గురించి మాట్లాడా, మారు మనసు పొంది బాప్తీసం పొందాడు. ఆ తర్వాత అర్థమైంది యాంప్లిఫైర్ ఎందుకు చెడిపోయిందో. అది అది చెడిపోకపోతే రిపేర్ చేసేవాడు అక్కడికి రాడు. రిపేర్ చేసేవాడు అక్కడ రావాలంటే, అందుకే కొన్నిసార్లు బాగున్నాయి కూడా చెడిపోతుంటాయి. మనం ఏం చేయకపోయినా చెడిపోతుంటాయి. ఎందుకంటే కొంతమంది రాక కోసం ఎక్కడెక్కడ దేన్ని దేన్ని ఎలా కదిలించి ఎలా వాడతాడో ఆ మేధావికి తెలుసు. ఆ రోజు దాన్ని రిపేర్ చేయడానికి వచ్చిన ఆయన కుటుంబం మొత్తం రక్షణలోకి వచ్చారు. సమస్తము మేలు కొరకే జరుగుతుంది అంతే. యాంప్లిఫైర్ చెడిపోతే మేలా? మేలే. ఓ ఫ్యామిలీ కోర్టుకు పోయింది మేలా? కొంతమందికి కీడేమో కానీ లాయర్కి మాత్రం మేలే. ఆత్మరక్షణ పొందాడు. దేవునికి స్తోత్రం. నిజమే నేను చెప్పేది, ఏ కహానీ బాత్ నై, సచ్ హే, సచ్ బాత్ హే.
కాబట్టి మీ జీవితాల్లో నష్టాలుగా, కష్టాలుగా, ఇబ్బందులుగా, సమస్యలుగా ఉన్నవన్నీ అన్నీ కలిపి నీ గొప్ప మేలుకై దేవుడు వాడుకుంటున్నాడు. ఎలా చూపిస్తాడు? ఫైనల్లో అలా కూడా చూపిస్తాడు నిన్ను ఆయన పోలికలోకి మార్చి. రేపు ఆయన సారూప్యంలోకి వచ్చిన తర్వాత ఎన్ని శ్రమలు పడ్డాను ప్రభువా, ఎందుకు ప్రభువా నన్ను అంత నలగొట్టావంటే, ఇదిగో ఈ ఆకారం నీలోకి తేటానికని చెబుతాడు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు, కాల్చబడకపోతే స్వర్ణం
పొందలేదు,
చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు, దున్నబడకపోతే భూమి. మోకాళ్ళ మీదకి వద్దాం.
ఇవ్వలేదు, చక్కబడ
బడకపోతే శిల శిల్పం కాదు, శ్రమల కొలిమిలో
కాలకపోతే ఏ స్వరూపు రాదు, నువ్వు శ్రమల కొలిమిలో కాలకపోతే ఏ స్వరూపు రాదు.
శ్రమల కొలిమిలో నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం, నీ ఆశ నిరాశ కానే కాదు,
వేదన ఎందుకు నీ కన్నీళ్ళు కలకాలముండదు, కలతే చెందకు.
నీ కన్నీరు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మోకాళ్ళ మీదకి వచ్చి ఒక చిన్న ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతాం. ఈరోజు దేవుడు నిన్ను ఎలా చేయాలనుకుంటున్నాడో, ఎలా మహిమపరచాలనుకుంటున్నాడో, ఆయన కుమారుని సారూప్యంలోకి నిన్ను తీసుకొచ్చి నేను ఏ అంతస్తులో ఉండగోరుతున్నాడో, ఉంచగోరుతున్నాడో ఒకసారి ఆలోచించు. ఎన్నోసార్లు రక్షణ పొంది కూడా ఎన్నోసార్లు శరీర సంబంధమైన వ్యక్తిగా నువ్వు క్రియలు చేసినప్పుడు కృపతో క్షమించాడు. నువ్వు కూడా ఎన్నిసార్లు కృపను అడిగిన దేవుడు నీకు కృపను అనుగ్రహించాడు. పొరపాటైంది ప్రభువా, కృపతో నన్ను కరుణించు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే కృపామయుడు గనుక నువ్వెన్నిసార్లు కృపను వేడితే అన్నిసార్లు నీ ఎడల, నా ఎడల, మన ఎడల కృప చూపాడు. కృప చూపుటలో ఆనందించాడు, కృప చూపుటలో ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఆ కృపతోనే పూర్ణమైన ఓరిమితో నేర్పుగా నీతో మాట్లాడుతున్నాడు. నీవు నావలే ఉండగలవు, నేను నిన్ను అలా చెక్కుకుంటాను, నేనే నిన్ను అలాగ చేసుకుంటాను, నిర్మించుకుంటాను, రూపుదిద్దుకుంటా. నా పోలికలో నీకు రావాలి, నువ్వు నావలే మారాలి, నా సంపూర్ణత నీలో చూడాలి చూడాలి.
చాలా వరకు చాలా విషయాల్లో నిన్ను దిద్దుబాటు చేశాను. చాలా విషయాల్లో నువ్వు మార్పు చెందావు. చాలా విషయాల్లో నా లక్షణాలు కనపడుతున్నాయి నీలో కనపడుతున్నాయి నీలో ఇంకా కొద్ది గొప్ప ఉన్నవి కూడా సరిచేయబడాలి. నీవు నా వలె ఉండాలి, నన్ను పోలి జీవించాలి. నా కుమారుడు నేను అపోస్తలునిగా ఏర్పరిచిన పౌలు నన్ను పోలి నడుచుకున్నాడు, నీవు కూడా అలా తయారు కావాలి.
నా కుమారుడు నేను అపోస్తలునిగా ఏర్పరిచిన పౌలు నన్ను పోలి నడుచుకున్నాడు, నీవు కూడా అలా తయారు కావాలి.
నా కోరిక నిన్ను ఉన్నతంగా చూడాలి, అనేకులకు నిన్ను మాదిరిగా చేయాలి.
నిన్ను మాదిరిగా చేయాలి.
మాట యందు, ప్రవర్తన యందు, ఆలోచన విధానమందు, సమస్త క్రియలలో నీవు అనేకులకు మాదిరివిగా తయారు కావాలి.
ఆలోచన విధానం సమస్త క్రియలలో నీవు మాదిరిగా తయారు కావాలి.
నీలో నన్ను చూసుకోవాలి, ఇది నా కోరిక.
చూసుకోవాలి, ఇది నా కోరిక.
ప్రేమలోను, క్షమాగుణంలోను, పరిశుద్ధతలోను, న్యాయ విధిలోను, నీతి ప్రవర్తనలోను,
పరిశుద్ధత, న్యాయ నీతి ప్రవర్తనలోను,
దేవుని అందరి భయభక్తులలోను,
అందరి భయభక్తులలోను, భయభక్తులలోను, అన్ని విషయాలలో అన్ని విషయాలలో నీలో నన్ను చూసుకోవాలనుకుంటున్నాను.
అన్ని విషయాలలో నీలో నన్ను చూసుకోవాలనుకుంటున్నాను. నేను ఎదుటి వారి కోసం త్యాగం చేసే విషయంలో, సహించే విషయంలో, ఓర్చుకునే విషయంలో, భరించే విషయంలో,
త్యాగం చేసే విషయం, సహించే విషయం, భరించే విషయంలో, భరించే విషయంలో,
రోషం విషయంలో,
రోషం విషయంలో, రోషం విషయంలో,
సమస్త విషయాల్లో నీలో నన్ను చూసుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నాను.
సమస్త విషయాల్లో
దేవుడు ప్రభు మాట్లాడుతున్నాడు.
నేను ఆశ దేవుడు ప్రభు మాట్లాడు.
యేసయ్యా, చాలా చాలా కృతజ్ఞతలు ప్రభువా.
యేసయ్యా, చాలా చాలా
ఆ గొప్ప మేలు నాలో జరిగిస్తున్నందుకు నీకు వందనాలు. అవును ప్రభువా, నీ దయతో చాలా వరకు నాలో కొన్ని దుర్లక్షణాలు తొలగించబడ్డాయి.
అవును, చాలా వరకు నాలో తొలగించబడ్డాయి.
కొన్ని విషయాల్లో నిజంగానే నీ దయతో కంట్రోల్ అయ్యాను నాయన. అయినప్పటికీ నీ కృప నాకు అవసరమయ్యే ఉన్నది ప్రభు.
కృప నాకు అవసరమయ్యే ఉన్నది.
ఇంకా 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 నేను ఇంకా నీకు నీ పోలికలోకి రావాలి.
ఇంకా ఇంకా ఇంకా
పౌలు ఎలాగైతే అన్నాడో, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి
ఎలాగైతే అన్నాడో, నేను నన్ను పోలి
నడుచుకోండి అన్నట్లుగా నేను కూడా అనేకులకు మార్గదర్శిని కావాలి.
అనేకులకు మార్గదర్శిని కావాలి.
నన్ను పోలి నా ప్రభు అనేకులు నడుచుకున్నట్లు నేను నిన్ను పోలి నడుచుకోవాలి ప్రభువా. నన్ను బలపరచు, బలపరచు, నేర్పు, నన్ను సరిదిద్దు.
నేర్పు, నన్ను సరిదిద్దు.
నువ్వు నన్ను ఏం చేయాలనుకున్నావో, ఎక్కడ ఉంచాలనుకున్నావో, నా ద్వారా ఎంత జరిగించాలనుకున్నావో, ఎంత నెరవేర్చాలనుకున్నావో అంతా జరిగించు.
ఎక్కడ ద్వారా ఎంత జరిగించాలనుకున్నావు, ఎంత నెరవేర్చాలనుకున్నావు అంతా జరిగించు.
లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలు, జూమ్లో కనిపిస్తున్న బిడ్డలు అందరినీ కూడా నీ చేతులకి అప్పగిస్తున్నాను ప్రభువా.
లైఫ్లో అందరినీ కూడా నీ చేతులకి అప్పగిస్తున్నాను.
నీ బిడ్డలందరినీ పరిపూర్ణులుగా చేయను ఆయన, సంపూర్ణతలోకి నడిపించు నాయన.
అందరినీ పరిపూర్ణంలో సంపూర్ణతలో
క్రీస్తు యేసునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత మా అందరిలో ఏర్పడాలి ప్రభు.
మా అందరిలో ఏర్పడాలి ప్రభు.
మమ్మల్ని అట్టి రీతిగా సిద్ధపరచు, సిద్ధపరచు, సిద్ధపరచు. చాలా వరకు విరిగి నలిగిన అనుభవంలోకి వచ్చేసాం ప్రభు. ఇంకా మాలో ఏ టెంపర్ ఉందో విరగ్గొట్టు ప్రభు, నలగొట్టు ప్రభు, సరిచేయి ప్రభు. నీ అగ్ని చేత బాగుగా కాల్చి పుటము వేయి.
పుటము వేయి.
ఇంకా మాలో ఏ అహం విరగాలో, ఏ లోపాలు విరగాలో, ఏ ఏ తప్పులు దిద్దుబాటు కావాలో అన్ని విరగొట్టు, నలగొట్టు, శుద్ధి చేయి తండ్రి, శుద్ధి చేయి తండ్రి, బుద్ధి నేర్పు తండ్రి.
దిద్దుబాటు కావాలో
యేసు నామమున పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడు మనందరి ప్రభు ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. విన్న సంగతులు హృదయంలో భద్రం చేసుకొని ఆత్మీయ జీవితంలో మరి అడుగులు జారినాయని కృంగిపోయి జారి పడ్డ దగ్గర కూర్చోకుండా యేసయ్య చేయి అందిస్తున్నాడు. ఆ చేయి అందుకొని తిరిగి లేచి నిలిచి గెలవాలి, ముందుకు నడవాలి. దేవుడు నీ గెలుపు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, నీ పక్షంగా ఉన్నాడు. నువ్వు జయించాలి, అదే ఆశ. నువ్వు జీవవృక్ష ఫలాలు తీసుకోవాలి. తెల్లని రాతి నిత్తునన్నాడు, జయించిన వానికి అది పొందాలి. చెక్కబడిన క్రొత్త పేరుండునన్నాడు, అది పొందాలి. గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికెల్లా నువ్వు తిరగాలి. అంతేకాదు అంతేకాదు సింహాసనం ఎక్కాలి. ఆయన కోరిక. అందుకు తగ్గట్టుగా మనందరం రెడీ కావాలి. దేవుడు మనకు బలము కలుగ నియమించి ఉన్నాడు. ఆమేన్. పొందుకుందాం. ఓకే, ప్రస్తుతానికి లేచి బయలుదేరదాం. అందరికీ వందనాలు. నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో అనే పాటలో, జయించిన నీవు నా పక్షమై ఉండగా, జయమిచ్చు నీవు నన్ను నడుపుచుండగా, జయమే నా ఆశ, అదియే నీ కాంక్ష, అంటే నీ కోరిక, నీకే నా స్తోత్రాలని ఆయన పాడతాడు. మీరు పాడండి, పాడండి, చిన్నగా లేచి వెళ్ళండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ వందనాలు. జూమ్ యాప్లో అందరూ కనిపిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాను, చాలా సంతోషం. అందరూ మంచిగా విన్నారు అనుకుంటున్నాను. సో ఆత్మీయ జీవితంలో సరి చేసుకోండి. ఇంకా లోటుపాట్లు ఉంటే దేవుని ముందు ఒప్పుకొని దిద్దుకోండి. ఒకవేళ అడుగులు జారిన వేళ కృంగిపడకండి, ఆ కృంగిపోకండి, పడ్డకాడే ఉండిపోకండి. ఏసై చేయి అందుకొని తిరిగి లేండి, ముందుకు రండి. దేవుడు నీకు బలము కలగ నియమించున్నాడు. ఆయన జయం అనుగ్రహిస్తాడు.
నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే.
స్తోత్రం.
పాపపు ఊబిలో పడిపోయిన మనలను నిత్య జీవానికి వారసులుగా చేసిన దేవుడు. స్తోత్రం,
ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురానే వచ్చెనే. ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురానే వచ్చెనే. నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే. నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే. నా జీవం నీ కృపతో, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా
ఆశ్రయం,
ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే.
స్తోత్రం. మన కాపరిగా మన ముందు నడిచే దేవుడు ఆయన మన ఎదుట ఉండగా సమస్త కార్యాలు సాధ్యమే.
స్తోత్రం.
దేవానికి స్తోత్రం.
కనాను యాత్రలో యోర్దాను అలలచే కలత చెంది తినే. కనాను యాత్రలో యోర్దాను అలలచే కలత చెంది తినే. కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. నా జీవం నీ కృపలో దాచితివే. నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం
నీ కృపలో దాచితివే.
స్తోత్రం. ఆయన సన్నిధిలో ప్రభువుని స్తుతిస్తూ ఉండగా నిన్ను వెంబడిస్తున్న సమస్త భయాలు తొలగిపోతా ఉన్నాయి.
స్తోత్రం.
ఆయన సహవాసములో నీకు ధైర్యం ఉన్నది. ఆయన స్తుతించుటలో బలమున్నది. సంతోషంగా, ఉజ్జీవంగా.
యేసయ్యా కాపరి, స్తోత్రం.
స్తోత్రం.
ఎర్ర సముద్రపు అవరోధాన్ని తొలగించి దాటించిన దేవా,
హల్లెలూయా.
యొర్దాను అలల్ని
వాగ్దాన
భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడెనే.
వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడేనే, వాక్యమయున్న నీ సహవాసము ధైర్యము పుట్టించెనే. వాక్యమయున్న నీ సహవాసము ధైర్యము పుట్టించెనే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే.
స్తోత్రం,
హల్లెలూయా.
స్తోత్రం. స్తుతుల మధ్యలో నివసించే దేవుడు.
జీవము కలిగిన దేవా, మా ప్రాణాత్మ దేహములు మా జీవము నీ కృపలో దాచబడి ఉంది.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కృపతోనే మమ్మల్ని కాయిచున్నావు.
స్తోత్రం.
నీ వాత్సల్యము ఎడతెగక మా మీద ప్రతిదినము నిలుచుచున్నది.
స్తోత్రం,
మా ప్రాణములు నీ యందు భద్రపరచబడి ఉన్నాయి. నీకు స్తుతి స్తోత్రం.
స్తోత్రం నాయన.
నీ సెలవు లేక మాకేమీ కాదు.
స్తోత్రం.
స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా. స్తుతి యాగముగా నీ సేవలో ప్రాణార్పణ చేతునే. స్తుతి యాగముగా నీ సేవలో ప్రాణార్పణ చేతునే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా. స్తుతి యాగముగా నీ సేవలో ప్రాణార్పణ చేతునే.
స్తోత్రం.
స్తుతి యాగముగా నీ సేవలో ప్రాణార్పణ చేతునే. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతుల మధ్యలో నివసించువాడు, స్తుతుల స్తుతుల సింహాసనాసీనుడు, నిరంతరము స్తోత్రము పొందదగిన వాడు, స్తోత్రార్హుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆరాధనీయుడు. స్తుతి ప్రభువా నీకు స్తుతి, స్తోత్రం. హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం స్తోత్రం
హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా, యేసయ్యా,
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం స్తోత్రం తండ్రి,
స్తుతి,
స్తోత్రం.
స్తుతి స్తుతి
మా జీవమై ఉన్న దేవానికి
స్తుతి, స్తుతి.
స్తోత్రం స్తుతి స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
యేసురాజా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రాజా నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దేవా దేవా నీకు ఆరాధన ఆరాధన తండ్రి, ఆరాధన
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి
స్తుతి, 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 స్తుతి,
రాజా నీకు స్తోత్రం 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 స్తోత్రం
పాత్రుడా,
స్తుతి, స్తుతి, స్తుతి.
స్తోత్రం. దేవా నీకు స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మమ్మను క్షమించు,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం
మమ్మను మన్నించు,
దేవా
యేసయ్యా,
నీ రక్తమును మాపై ప్రోక్షించు.
యేసయ్యా
హల్లెలూయా.
మా స్తుతులు గైకొను, మా
దేవా
స్తోత్రం స్తోత్రం.
స్తోత్రములు గైకొను. మా యోగ్యతను బట్టి కాదు, నీ కృపను బట్టి.
దేవా
ఓ నీ కృపను బట్టి తండ్రి, నీ
హల్లెలూయా. అవును
యేసయ్యా,
కృపను బట్టి
తండ్రి
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మా స్తుతి
యేసయ్యా.
స్తోత్రం,
సింహాసనముపై ఆసీనుడవై
దేవా నీకు
స్తోత్రం,
ఓ మమ్మను దీవించు దేవా, మమ్మను సంధించు దేవా,
స్తోత్రమయ్యా, స్తోత్రం తండ్రి.
హల్లెలూయా.
దేవా
మమ్మను బ్రతికించు దేవా, మమ్మను
దేవా,
స్తోత్రం
శుద్ధులను చేయదేవా, మమ్మను
దేవా,
చెయ్యయ్యా, స్వస్థపరచయ్యా.
స్వస్థపరచు దేవా, మమ్మను విడిపించు దేవా, మమ్మలను వెలిగించు.
దేవా దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రమయ్యా, స్తోత్రం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి,
స్తోత్రం,
స్తోత్రం,
స్తుతి,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తుతి, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా,
స్తుతి, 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 స్తుతి,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
స్తుతి, స్తుతి, స్తుతి,
హల్లెలూయా,
హల్లెలూయా.
స్తుతి, స్తుతి, స్తుతి,
హల్లెలూయా,
అది
స్తుతి,
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం.
స్తుతి, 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 స్తుతి,
స్తుతి
ఓ
స్తుతి, స్తోత్రం, స్తుతి,
స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం,
సైన్యములకు
స్తోత్రం, స్తుతి,
స్తుతి స్తోత్రం,
అధిపతి యెహోవా,
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మహాపరాక్రమశాలి,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
నీకు
స్తుతి, స్తుతి,
యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం,
కృతజ్ఞతాస్తుతులు,
స్తుతి, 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 స్తుతి,
స్తోత్రం అయ్యా, స్తోత్రాలు తండ్రి.
నీకు
దేవా నీకు స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
కృతజ్ఞతాస్తుతులు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రములు
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
యుగ యుగములకు నీకే, నీకే, నీకే చెల్లును గాక దేవా.
సర్వోన్నతుడా నీకు స్తోత్రం, స్తోత్రం. ఆమేన్,
నీకే, నీకే, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. యేసు నామములో, యేసు నామములో, యేసు అను నీ ప్రియ కుమారుని
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నామములో తండ్రి.
స్తుతి, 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 స్తుతి.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
తండ్రి నీకు స్తోత్రమయ్యా, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కనాను యాత్రలో యోర్దాను అలలచే కలత చెంది తినే, కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. నా జీవం నీ కృపలో దాచితివే. నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం.